ఎవడి పాటి కూడా దోచుకుపోతే గమ్ముకున్నారు. ఈరోజు నేను చెప్తున్నా, బహిరంగంగా అనేక సందర్భాలు చెప్పా, మరలా చెప్తున్నా, సంగం బ్యారేజ్ దగ్గర సూరాయపాలెం దగ్గర ఉన్నటువంటి రీచ్లో ఈరోజు ధర నిర్ణయిస్తే పాప మా సోమిరెడ్డి ఏమయ్యా మీరు అంత తక్కువ ధర నిర్ణయించారని చెప్పి చెప్పి ఎగిరిగిరి పడుతున్నాడు. వంద కోట్ల టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ వంద కోట్ల టార్గెట్కి మీరు తగ్గిస్తే తొంభై తొంభై ఐదు వస్తే ఐదు కోట్ల రూపాయలు ఎవరు వాళ్ళు నాకు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు టార్గెట్లు పెట్టుకొని ఎక్కడో ఒక బోట్స్మ్యాన్ సొసైటీ అని చెప్పి ఒకటి తీసుకొచ్చి దాని ప్రకారం మీదేదో ఒక రీచుల్లో ఇసుక దోసుకు వెళ్ళడానికి రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు తప్ప ఈరోజు ఎక్కడా కూడా ఇవి ఆచరణకు సాధ్యమయ్యేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి మీరు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ తెచ్చుకోండి, తొందరగా రీచ్లు ఓపెన్ చేయండి. దాని ద్వారా ఇప్పుడు రీచ్లో ఏమో యథేచ్ఛగా దోపిడీ జరుగుతుంది. ఒక పక్క యథేచ్ఛగా రీచ్లో దోపిడీ జరగతా మీరు రకరకాలుగా దానికి సంబంధించినటువంటి ఆ రీచ్లు ఓపెన్ చేయకుండా స్టాక్ యార్డ్స్కి మేము డీసిల్టింగ్ ద్వారా తీసి పంపిస్తామని చెప్పి చెప్తే ఏదైనా ఆచరణ సాధ్యం ఉండాలి, అమలుకు యోగ్యంగా ఉండేటువంటి పనుల గురించి ఆలోచన చేయాలి. ఇవన్నీ పక్కన పెట్టి దోపిడీకి తెరతీస్తా ఏదో ఒకటి అడ్డం పెట్టి రేపు ఎవడన్నా కోర్టు గిట్టుకు వెళ్తే లేదు మేము డీసిల్టింగ్ ప్రాసెస్, డీసిల్టింగ్ ఎందుకు తీసుకొచ్చారు మీరు? మీ దోపిడీకి ఈరోజు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ కావాలి కాబట్టి, అవి లేవు కాబట్టి, ఇసుక ఎక్కడి నుంచి వచ్చింది ఈసీలు ఇవన్నీ లేకుండా అని అడుగుతారు కాబట్టి దానికోసం మీరు ఏం చేశారు, దొంగదారిన దొడ్డిదారిన డీసిల్టింగ్ ప్రాసెస్ అని పెట్టి ఎవరో ఒక nellore లో బోట్స్మెన్ సొసైటీ అని ఒకటి పెట్టి ఊరికే వాడేమో ఆడు బోట్లో తిరుగుతుంటాడు, ఇసుక మాత్రం రీచ్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ట్రాక్టర్లో ట్రిప్పర్లో. ఈరోజు రేట్లు చూస్తేమో మూడు రెట్లు నాలుగు రెట్లు అధికమైనటువంటి రేట్లు అమ్ముకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు నేను స్పష్టంగా చెప్తున్నాను, విరువూరు ఇసుక రీచ్కి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు దోచుకుపోతే దాని మీద ఎక్కడ కేసులు కట్టలేదు. ఎస్పీ గారు కూడా చెప్పాం, ఏమండి ఇదిగో గతంలో ఒక కేసు నమోదైంది తీసుకువెళ్ళినటువంటి వాడి మీద, అంటే ఆ వివరాలు పంపించాం, వాళ్ళ మీద కేసు నమోదైంది, వీళ్ళ మీదకి వచ్చినప్పటికి కేసు నమోదు కావడం లేదు, ఎందుకు పక్షపాత వైఖరి మీరు ప్రదర్శిస్తున్నారు? ఇసుక దోపిడీలో దొంగతనం చేసినటువంటి వాడు నేరస్తుడు ఎవడైనా ఒకడే, వాడు ఎక్కువ కాదు వీడు తక్కువ కాదు. తెలుగుదేశం పార్టీ వాడికి దొంగతనానికి మీరు ఏమైనా లైసెన్సులు ఇచ్చారా? వాళ్ళు తీసుకువెళ్ళడానికి మీరు ఏమైనా అనుమతులు ఇచ్చారా? నేను ఆధారాలతో సహా మీ దగ్గర పెట్టా, సాక్షాత్ ఎస్పీ గారికి చెప్పా, ఇదిగో ఇది దొంగతనం జరిగింది, రెండు ట్రాక్టర్లు పట్టుకొచ్చారు, పట్టుకొస్తే మాత్రం వీటిని ఫైన్ వేసి వదిలేయమన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీకి పట్టించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాక్టర్ మీద మాత్రం ఎఫ్ఐఆర్ కట్టి ఇబ్బందులు పెట్టారు, కోర్టుకు వెళ్ళి మీరు రిలీజ్ ఆర్డర్ తెచ్చుకోమన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటే దాని మీద మాట్లాడేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి తప్పనిసరిగా నేను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, ఈరోజు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారిని జిల్లాకు సంబంధించి డిమాండ్ చేసేది, మీరు వెంటనే ఏ విధంగా అయితే గతంలో రేట్లు ఉన్నాయో వాటిని ఒకసారి పరిశీలించండి. అంతకన్నా తగ్గించి ఆ రోజు ప్రభుత్వ ఆదాయం ఏదైతే ఉందో దాదాపుగా ఐదు సంవత్సరాల్లో ఏడు వందల ఎనభై నుంచి ఏడు వందల తొంభై కోట్ల లెక్కన నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా పేదవాడిని గురించి ఆలోచన చేసి నేను వదులుకుంటానని చంద్రబాబు నాయుడు గారు చెప్తే అంతకన్నా ఏ స్థాయిలో రేట్లు తగ్గాలో ఆలోచన చేయండి. కాబట్టి ఈరోజు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయానికి గండి పడింది.
రేట్లు విపరీతంగా పెరిగి దోచుకుంటున్నారు. ఇటు ప్రభుత్వ ఆదాయానికి గండి పడతా, ఒక పక్క దోచుకుంటా, దీనివల్ల లాభపడుతున్న వాళ్ళు ఎవరు? దాని మీద దృష్టి పెట్టండి. ఈరోజు రేట్లు ఐదు రెట్లు నాలుగు రెట్లు పెరిగాయి. ఒక పక్క ప్రభుత్వ ఆదాయం లేదు, రూపాయి కూడా ఫ్రీ ఉచితం అన్నారు. ఉచిత ఇసుక పదవి ఇచ్చిన తర్వాత ఆ పదవికి న్యాయం చేయాలి, ఆ పదవి ఇచ్చినటువంటి వ్యక్తులకు న్యాయం చేయాలి తప్ప ఈరోజు రాజకీయాలు ఏంది? ప్రజలు పార్టీ ప్రధానం. అటువంటిది ప్రజలతో సంబంధం లేకుండా పార్టీ ఇచ్చినటువంటివి ఇవి. వీటిని మీరు విస్మరించి గతంలో ఎన్ని మాటలు మాట్లాడి ఉంటారో నాకు తెలుసు. అందుకని వాటి గురించి ఏమీ పట్టించుకోవాల్సినటువంటి పనిలే. మీ అందరికీ సింపుల్గా ఒక మాట చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో చాలామంది ఈ పార్టీలో ఉన్నారు. ఈ జిల్లాలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులందరూ ఈరోజు పాపం బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడే పాపం వాళ్ళకి జీవనం, చంద్రబాబు నాయుడే దేవుడు, చంద్రబాబు నాయుడు అనేవాడు లేకపోతే ఈ రాష్ట్రం ఎటుపోతుందని మాట్లాడేటువంటి ప్రబుద్ధులు పెద్దలు అందరూ రెండు వేల పంతొమ్మిదిలో అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్లే. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి తెలుగుదేశం పోయారు. రెండు వేల ఇరవై తొమ్మిదికి వస్తే ఎక్కడుంటారో తెలియదు. కాబట్టి ఇటువంటి అయారాములు గయారాముల గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. బెల్లం ఉంటే ఈగలు ముసిరినట్టుగా ఎక్కడ పదవి ఉంటే ఆ పదవి చుట్టూ మూగేటువంటి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ప్రజలు ప్రజలు అనుకుంటే ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు మొన్నట్టు అధికారంలోకి వచ్చాడు, ప్రజలు అనుకుంటే వచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు అనుకుంటే వస్తారు, చంద్రబాబు నాయుడిని మరింత చీకొడతారు తప్ప ఇటువంటి నిర్ణయాలు ఇటువంటి విధానాల వల్ల ఎవరు కూడా వాటిని పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. మేము వాటి గురించి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మేము మరలా ప్రజల్లోకి వెళ్ళడం, రూపాయి కూడా ఫ్రీ ఉచితం అన్నారు. ఉచిత ఇసుక పాలసీలో ప్రభుత్వానికి రూపాయి కూడా అవసరం లేకుండా మీరు తీసుకునేటువంటి నిర్ణయం ద్వారా ఈరోజు ప్రభుత్వానికి లబ్ధి చేకూరాలి కదా. ప్రభుత్వానికి లబ్ధి చేకూర్చాల్సినటువంటి అవసరం లేదన్నారు. ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇచ్చేస్తాం, మాకేం ఇబ్బంది లేదన్నారు. మంచిదే. అటు ప్రభుత్వానికి ఆదాయం లేకుండా, రాబడి అవసరం లేకుండా ఈరోజు పాపం కన్జ్యూమర్కి సంబంధించినటువంటి దాంట్లో రేట్లు తగ్గాయంటే నాలుగు రెట్లు ఐదు రెట్లు పెరిగాయి. ఎక్కడికి పోయాయి ఈ డబ్బు? ఒక పక్క మీరు ముక్కుబిండి వాడి దగ్గర వసూలు చేస్తా, ప్రభుత్వ ఆదాయానికి గండి పడతా, ఈ డబ్బంతా ఎవరి జోబుల్లోకి పోతుంది అనేటువంటిది ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప కాగితాల మీద ఇసుక పాలసీ చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మైక్ ఒకటి తీసుకొని గతంలో ఇసుకనట్టు దోచుకున్నారు, ఈ లెటర్ చేశారు, నేను ఉచితంగా ఇసుకిస్తున్నానంటే నువ్వు ఇచ్చేటువంటి ఉచిత ఇసుక ఏదైతే ఉందో దాని రేట్ ఏ విధంగా ఉందనేటువంటిది ఒకసారి సమీక్షించుకొని మాట్లాడితే బాగుంటుంది తప్ప ఈరోజు ఉచిత ఇసుక విధానం అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి ఈరోజు జోబులు నింపుకోవడానికి పనికొస్తుంది తప్ప పేదవాడికి కానీ, మరీ పేదవాడైతే పాపం ఈరోజు ఇల్లు నిర్మించుకోవాలనేటువంటి పరిస్థితుల్లో ఇల్లు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇల్లు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నాడు. మీరు ఉచితంగా ఇసుక తోలుతానని చెప్పి ఒక్క ట్రిప్ కూడా ఇసుక తోలినటువంటి పరిస్థితులు లేవు.
మీరు అందుకని దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. కాబట్టి ఉచిత ఇసుక విధానం మీద మీరు వెంటనే చర్యలు తీసుకొని ఏదైతే సరసమైన రేటు గతంలో ఉన్నటువంటి రేట్ల కన్నా తగ్గించి ఇవ్వకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటానికి కూడా ఉధృతం చేస్తాం, పోరాటానికి కూడా సమాయత్తం అవుతాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఈ జిల్లా యంత్రాంగాన్ని కనువిప్పు కలిగించేటువంటి విధంగా మా పోరాటాలు కొనసాగుతాయి ఉచిత ఇసుక విధానంలో అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.